అన్న ప్రసాద వితరణలో లభించే సంతృప్తి వెలకట్టలేనిదని లయన్స్ దక్షిణ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు అన్నారు.
ఆకలితో ఉన్నవారికి అన్నప్రసాద వితరణ చేసి వారి ముఖాల్లో చూసే ఆనందం వల్ల లభించే సంతృప్తి వెలకట్టలేమని లయన్స్ అంతర్జాతీయ సేవా సంస్థ త్రీ ట్వంటీ ఎఫ్ దక్షిణ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు అన్నారు. ఉదయం ఆయన పుట్టినరోజుతో పాటు ఆబాద్ క్లబ్ పూర్వ అధ్యక్షులు బచ్చు రమేష్ మన్వడు చంద్రసేన్ పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని ఉదయం ఉభయుల సౌజన్యంతో జనగామ మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి ఆవరణలో నిర్వహించిన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మాజీ గవర్నర్ ప్రారంభించారు. ఆబాద్ క్లబ్ అధ్యక్షుడు భాష్యం రఘు అధ్యక్షతన జరిగిన సమావేశంలో కన్నా మాట్లాడుతూ, జనవరి నెలలో వన్ మల్టిపుల్ వన్ సర్వీస్ కార్యక్రమం కింద తెలంగాణ వ్యాప్తంగా విస్తరించిన ఎనిమిది లయన్స్ జిల్లాల పరిధిలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. సమాజంలో ప్రతి ఒక్కరూ అవసరాలను ఆదుకోవాలనే ఆలోచన, సంకల్పం కలిగి ఉండాలని కోరారు. కన్నాతో పాటు ఈరోజు పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్న క్లబ్ పూర్వ అధ్యక్షులు డాక్టర్ సీతారాం, కేఈ జాయు డేవిడ్లను క్లబ్ పక్షాన సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ నాయకులు అల్లాడి ప్రభాకర్ రావు, నాగబండి రవీందర్, పబ్బ చంద్రశేఖర్, పాశం శ్రీశైలం, వడిసెల్ల ప్రవీణ్, సురేష్, అక్షయ్, మధు తదితరులు పాల్గొన్నారు.